Rajahmundry Dowleswaram cotton barrage వద్ద గోదావరి పరవళ్లు తొక్కుతుంది. పది లక్షలకు పైగా క్యూసెక్కుల వరద నీరు సముద్రంలో విడుదల చేస్తున్నారు. గంట గంటకు ప్రవాహం పెరుగుతుంది. ప్రస్తుతం ప్రాజెక్టు తాజా పరిస్థితిపై అక్కడి నుంచి మా ప్రతినిధి గణేష్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
ధవళేశ్వరం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. ఉధృతంగా గోదావరి నది ప్రవహిస్తోంది. ఇప్పటికే భద్రాచలం వద్ద నలభై మూడు ఫీట్ల దాటడంతో ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్ద వరద ప్రవాహం ఉధృతి పెరగడం జరిగింది. ప్రస్తుతానికి పది లక్షల యాభై రెండు వేల ఐదు వందల ముప్పై కురుస్తున్నటువంటి వర్షాలతో గోదావరి పరవళ్లు తొక్కుతోంది. ముఖ్యంగా ప్రాణహిత ఈ ఇలాంటి నదుల నుంచి గోదావరిలోకి వచ్చినటువంటి వరద నీరు ఇబ్బంది లేకుండా సముద్ర తీర ప్రాంతానికి అయితే అధికారులు పంపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కుడి ఎడమ మధ్య కాలువల ద్వారా పద్దెనిమిది వందల క్యూసెక్ల నీరు పంట కాలువలకు తరలిస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం దాదాపు మొదటి ప్రమాద హెచ్చరిక వచ్చినప్పుడు పది లక్షల క్యూసెక్ల నీరు దాటితే మొదటి ప్రమాద హెచ్చరిక ప్రకటిస్తారు. ప్రస్తుతం పది లక్షలు దాటడంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరిగింది. రెండో ప్రమాద హెచ్చరికకు చేరువలో ఉంది. పదకొండు లక్షల యాభై రెండు వేల క్యూసెక్లు నీరు దాటితే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఆ దిశగానే వాటర్ లెవెల్స్ అనేవి గంట గంటకు పెరుగుతున్నాయి. గత రాత్రి నుంచి కూడా క్యూసెక్ల వరద నీరు పెరుగుతోంది. నిన్న మొన్న మనం చూస్తే మూడు లక్షల యాభై వేలు క్యూసెక్ల వరకు ఉన్నటువంటి వరద నీరు కాస్త ఇవాళకి పది లక్షల యాభై వేల వరకు కూడా చేరుకోవడం జరిగింది. మరొక మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగాతో పాటు కానీ ఇతర ప్రాంతాల్లో అల్పపీడన ప్రభావంతో వర్షాలు పడతాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో గోదావరి నది మరింత ఉధృత పెరిగే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో పోలీసులు, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాల కలెక్టర్లు ఎప్పటికప్పుడు అప్రమత్తమయ్యి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను అప్రమత్తం చేస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో కోనసీమ జిల్లాలో కొన్ని లంక గ్రామాలు నీట మునగడం జరిగింది. ఈ నీట మునిగినటువంటి లంక గ్రామాలను కలెక్టర్ మహేష్ కుమార్ పరిశీలిస్తూ ఉన్నారు. మరొకవైపు గోదావరిలో ఇక్కడ ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్ద ఏదైతే మనం చూస్తూ ఉన్నామో ఒక పడవ అనేది చిక్కుకుపోవడం జరిగింది. మొదటి నెంబర్ గేట్ వద్ద పడవను తీసేందుకు కూడా ప్రస్తుత ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. నిన్న నిన్నటి నుంచి పడినటువంటి పడవ ఇప్పటి వరకు వాటర్ లెవెల్స్ అనేవి పెరగడం, ఉధృతి ఉండడంతో తీయలేనటువంటి పరిస్థితి ఏర్పడడం జరిగింది. ప్రస్తుతం కాటన్ బ్యారేజ్ ని కాసేపట్లో నిలుపుదల చేసి వాహనాలన్నింటినీ కూడా తీసి భారీ క్రేన్ సహాయంతో వాటిని తీసేందుకు కూడా ప్రస్తుతం పోలీసులు ప్రయత్నిస్తున్నారు. మనం చూస్తున్నాం కదా, వరద ఉధృతి పెరుగుతున్నటువంటి సందర్భంలో గోదావరి ఉధృతిని చూసేందుకైతే పర్యాటకుల తాకిడి పెరుగుతూ ఉంది. చాలా మంది ఈ చుట్టుపక్కల ఉభయ గోదావరి జిల్లాల నుంచి గోదావరి ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్కి వచ్చి ఇక్కడ వరద ఉధృతిని తిలకిస్తూ ఫోన్లో తమ ఫోటోలతో కానీ సెల్ఫీలతో కానీ బంధిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరొక వైపు గోదావరి ఉధృతి పెరిగినటువంటి నేపథ్యంలో మత్స్యకారులు చేపలు పట్టుకునేందుకు కూడా చాలా మంది ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. మొత్తంగా అయితే కాటన్ బ్యారేజ్ వద్ద ఒక సందడి వాతావరణం నెలకొంది. గోదావరి ఉధృతి పెరగడం వల్ల ధవళేశ్వరం వద్ద గంట గంటకు ఎక్కడైతే ఫీట్ పెరుగుతుందో ఆ ఫీట్ని అంచనా వేస్తూ తూర్పుగోదావరి జిల్లాలో కలెక్టర్ ఎప్పటికప్పుడు కూడా స్థానిక ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ రాజమండ్రి ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద నెలకొని ఉంది. కెమెరా తిరుమలతో Ganesh, iNews, Dowleswaram barrage నుంచి.